నమస్తే, TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ సత్యనారాయణ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎండాకాలంలో రాత్రి సమయంలో బంగారం మెడలో వేసుకోకుండా ఇంట్లో పెట్టి బయట పడుకోవాలని, లేని ఎడల దొంగలతో ఇబ్బంది పడతారని ప్రజలకు అవగాహన కల్పించారని కార్యక్రమంలో స్థానిక ప్రజలు, పోలీసులు పాల్గొన్నారు.
ఎండాకాలం కొంచెం జాగ్రత్త చెప్పండి. ఊళ్ళల్లో ఈ లేడీస్ బయట పడుకుంటారు, బాయ్స్ పడుకున్నా ఏం కాదు, కానీ మీరు లేడీస్ జర ఆరు బయట పడుకోవద్దు.
బంగారం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఆరు బయట పడుకున్నప్పుడు ఏమైందంటే దొంగలు వస్తారు.
బంగారం జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే 1,00,000 రూపాయలు తులమైంది.
ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈజీ మనకి అలవాటై ఏమన్నా అప్పులు చేసి వస్తారు, ఆ గొర్రెలు ఎత్తుకపోతారు, బర్రెలు ఎత్తుకపోతారు, కట్టె ఎత్తుకపోతారు, లేడీస్ పడుకుంటే చేను గుంజుకపోతారు.
ఓ ఈ పెద్దమ్మ గంటిలు గింటిలు బాగా పెట్టింది.
కాబట్టి దయచేసి ఆరు బయట పడుకునేటప్పుడు ఎండాకాలం చాలా జాగ్రత్త తీసుకోండి.
ఓమ్మా, గంటిలు గింటిలు బాగానే పెట్టినావు, గింత పొడరు కడతారు.
మీరు విలువైన వస్తువులు ఒంటిపైన ధరించి బయట పడుకుంటే దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. వస్తువులు పోయిన తర్వాత వెతికేదానికన్నా పోకముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అర్థమైందండి? దయచేసి ఎవరైనా పిల్లలు గంజాయి కూడా తాగినా కూడా చెప్పండి. ఎవరైనా పిల్లలు లైసెన్స్ లేకుండా బండ్లు నడుపుతుందని చెప్పండి. ఏదైనా ప్రమాదం జరగకముందే చెప్పండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కొట్టు స్వామి, కొట్టు.
ఫోటోలు కొట్టిరా. ఇది మంచిగా ఏమి విడిచిపెట్టాం.
ఉండదు. అసలు దొంగని చట్టం ముందు నిలబెడతాం,
అది బాగా తెలివి ఉంది పెద్దమ్మ.
కాదు, మరి మేము పట్టిస్తాం దొంగ నీకు, నువ్వు మాత్రం విడిచిపెట్టు.
అవును, మేమేమి విడిచిపెట్టాం.
వదిలిపెట్ట వాళ్ళని, వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఉంటుంది.
ఆయన జైలు వేసినాం. ఈయన అయితే వచ్చి నల్గొండ జైల్లో వేసినామమ్మా. 20 నిమిషాలు ఇంకా
లేదు లేదు, వాళ్ళకు
వేసినాం.
సార్, దీని గురించి మాట్లాడాలి సార్. కార్యక్రమం గురించి మాట్లాడాలి. ఎవరైనా మాట్లాడితే మాట్లాడాలి.
మాట్లాడొద్దయ్యా, ఎస్ఐ ఉన్నప్పుడు మనం మాట్లాడు.
ఎండాకాలం వచ్చింది కాబట్టి మండల నారాయణపురం మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున తెలియజేయనిది ఏమనగా, ఈ ఆరు బయట పడుకునేటప్పుడు మీ విలువైనటువంటి వస్తువులు ఒంటిపైన ధరించి పడుకోవద్దండి. బాయ్స్ బయట పడుకున్నా అంత ప్రాబ్లం ఏం కాదు, కానీ లేడీస్ ముఖ్యంగా మీరు విలువైన ఆభరణాలు ధరించి, బంగారు ఆభరణాలు ధరించి ఆరు బయట పడుకున్నప్పుడు ఎండాకాలంలో ఈ ఉబ్బరానికి, ముఖ్యంగా ఉబ్బరానికి బయట పడుకుంటారు, గాలి పీకుతుందని. ఇంట్లో పడుకుంటే ఉడకపోతూ ఉంటుందని బయట పడుకోవద్దు. దయచేసి బయట పడుకుంటే ఏమైందంటే దొంగలు వచ్చి మీరు పడుకున్నప్పుడు మీ విలువైన వస్తువులు దొంగతనం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎండాకాలం ఆరు బయట పడుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అత్యవసరం అయితే తప్ప బయట పడుకోండి. అంటే కరెంటు లేనప్పుడు సమయంలో మాత్రమే బయట పడుకోవాలి, కానీ ఉత్తప్పుడు పడుకోండి దయచేసి.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నా సార్ ఇది?
ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ ఉన్నటువంటి యూనిట్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, మా రాచకొండ సిపి గారి ఆధ్వర్యంలో, మా ఎస్ఐ జగన్ సార్ ఆధ్వర్యంలో మేము ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది.
ప్రతి ఊరికి పోతున్నా సార్ ఈ మండల వ్యాప్తంగా?
ప్రతి విలేజ్.
ప్రతి ఊరికి పోయి మేము అవగాహన కల్పిస్తున్నాం.
ఎన్ని రోజులు సార్ ఇది స్టార్ట్ అయ్యి?
చాలా రోజుల నుంచి ఈ ఎండాకాలంలో, ముఖ్యంగా ఎండాకాలంలో ఈ దొంగతనాలు జరగకుండా పోలీస్ శాఖ తరఫున ప్రివెంటివ్గా, అంటే ముందస్తుగా హెచ్చరించడం ద్వారా ప్రజలను మేల్కొల్పగలుగుతామనే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పిస్తున్నాం. దయచేసి ఎండాకాలం ఆరు బయట పడుకునేటప్పుడు ముఖ్యంగా మహిళలు బంగారు ఆభరణాలు ధరించి బయట పడుకోకండి. దొంగతనం జరిగిన తర్వాత బాధపడేదానికన్నా మన వస్తువులు పోకముందే జాగ్రత్త పడడం చాలా ముఖ్యమైనటువంటి అంశం.
మీ పేరేం పేరు సార్?
నా పేరు సత్యనారాయణ అండి, నారాయణపురం పోలీసు.
మీ పేరేం పేరు సార్?
నేను ఏఎస్ఐ మహేందర్ రెడ్డి.
మీ పేరేం పేరు సార్?
V Bhadra head constable.
మీ పేరేం పేరు సార్?
Parashuram constable.
మీ పేరేం పేరు సార్?
రవీందర్ నాయక్.
మీ పేరేం పేరు సార్?